మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గుంటూరులో ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇందులో భాగంగా 25వ డివిజన్ చుట్టుగుంట వద్ద మంగళవారం సంతకాల సేకరణ చేపట్టారు. స్థానిక ప్రజలు ఆందోళనకు మద్దతు తెలుపుతూ సంతకాలు చేశారు. పేద మధ్యతరగతి వర్గాలకు వైద్య విద్యను దూరం చేసేందుకు కూటమి ప్రభుత్వం కుట్రలు చేస్తుందని వైసీపీ 25వ డివిజన్ అధ్యక్షుడు బి కాశీరెడ్డి తెలిపారు. తక్షణమే ప్రైవేటీకరణ ప్రక్రియను ఆపాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నేతలు దొంతా నాగగౌడ్, పి పాలిరెడ్డి, ఉపేంద్ర రెడ్డి, అనురాధ, డి సుశీల తదితరులు పాల్గొన్నారు.
విధానాలకు వ్యతిరేకంగా, రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా ఏదైతే 17 మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో అంబటి రాంబాబు గారి గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు అంబటి రాంబాబు గారి ఆదేశానుసారం కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఇక్కడ 25వ డివిజన్లో చుట్టుగుంట సర్కిల్లో పెట్టడం జరిగింది. మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఏ ఒక్క రాష్ట్రంలో కూడా తీసుకురాని విధంగా గత ప్రభుత్వం 17 మెడికల్ కాలేజీలను ఎందుకు మీరు ప్రైవేటు పరం చేయాలనుకుంటున్నారు? 5,000 కోట్ల రూపాయలు వెచ్చిస్తే ఈ యొక్క మెడికల్ కాలేజీలు పూర్తయ్యి 2,350 సీట్లు పెరుగుతాయి. ఆ పేద విద్యార్థులకి ఈ అన్యాయం జరుగుతుంది. దానికి కాను గవర్నర్కి లేఖ రాస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఈరోజు 25 డివిజన్లో జరపడం జరుగుతుంది. వేలాదిగా వచ్చి సంతకాలు చేస్తున్నారు. అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.